హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అండి. ఈరోజు అయితే ఫుల్గా వర్షం అయితే వచ్చేసింది చూడండి. ఫుల్ మేఘం, మెరుపులు, ఉరుములతో మొత్తం వర్షం అయితే వచ్చేసింది. గట్టిగా, చాలా గట్టిగా వచ్చేసిందండి. అయితే పిల్లలకైతే పొద్దుటే టిఫిన్కి ఇవాళ పెసరు అయితే రుబ్బేసి ఉంచేసానండి. పెసరొట్లు అయితే వేసాను టిఫిను. అయితే వర్షం వచ్చేసింది కదా, మొత్తం మోకలంతా బాడి, పొయ్యి దగ్గర అంతా వర్షం, ఇంకా పొయ్యి దగ్గర వండుకోవటానికి కూడా లేకుండా వర్షం అయితే వచ్చేసిందండి. గాలి చాలా గట్టిగా వేసేసింది. గాలికి కొంచెం బరకం పైన మాది రేకులు అండి, పైన బరకం అనేది కట్టాము, అది కొంచెం పడైపోయింది. ఇప్పుడు కొంచెం ఉన్నది కాస్త పడైపోయిందండి. అయితే వర్షం అనేది ఇంట్లోకి అయితే వచ్చేసింది. గోడ అంట వర్షం అయితే లోనికి వచ్చేసింది అనమాట. సలాన్ కొట్టేసిందండి. అలాగే గోడలంటే వర్షం కారిపోయింది. అయితే అక్కడ గిన్నెలు అవి పెట్టాను, వర్షం నీళ్ళు మంచం తడుకోకుండానే. చూడండి ఫ్రెండ్స్, ఇంకోండి ఫుల్ వర్షం ఎలా వచ్చేస్తుందో. వీడియో అక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా వర్షం వచ్చేస్తే కనుక మాకు చాలా అంటే చాలా ఇబ్బంది అండి. మసలుతాకే ఇబ్బందే, బయటికి వెళ్ళటానికి ఇబ్బంది. ఎందుకంటే రోడ్డు మీదకి వెళ్ళాలంటే మొత్తం మోకలంతా బాడి. చూసారు కదా, ఇంకోండి ఇదంతా బాడీ, ఇంకెక్కడికి వెళ్ళటానికి ఉండదు, పిల్లలు కూడా ఆడుకోవటానికి ఉండదండి. ఇంటి చుట్టూరు వర్షం నీరు అయితే నిలబడిపోతుంది. ఇంకొంటి టిఫిన్ అయితే వేసేసాను. ఇలాగ పెసరొట్టు అయితే వేసాను, ఉల్లిపాయలు అవి వేసి వేసానండి. వేసి తినేసారు. వర్షం ఇంకా ఇంటి చుట్టూరు నీరు అయితే నిలబడిపోద్దండి గట్టిగా వర్షం వస్తే. కొద్దిగా వర్షం వస్తే అంత ఇబ్బంది ఉండదు కదండి, మరి గట్టిగా వర్షం వస్తే చాలా అంటే చాలా ఇబ్బంది మాకు. ఇంకా నీరు అనేది నిలబడిపోతుంది. అయితే వర్షం అయితే అరుగు మీద అంతా వర్షం వచ్చేసిందండి. వెనకాల ఎదర రెండు పక్కల కూడా వర్షం సలాన్ని కొట్టేసింది. ఇంట్లో కూడా సలాన్ అది కొట్టేసింది అనమాట. ఫుల్ వర్షం అండి. మార్నింగ్ నుంచి ఇంకా ఏక వర్షంగానే ఉంది ఈ రోజు అంతానే. ఇంకోండి ఫ్రెండ్స్, రొట్టె అయితే వేసేసాను, పిల్లలు తినేసారు. చూసారు కదా, ఇంకోండి గోడ అయితే వర్షం ఇంట్లోని చూసారు కదా. ఇంకోండి ఎలా వర్షం అనేది వచ్చేస్తుందో. రేకులు అనేది బెజ్జలు పడిపోయినాయండి, అందుకని ఇంకా వర్షం అయితే లోనికి వచ్చేస్తుంది. అయినా చుట్టూ పక్క చెట్టు కొబ్బరి చెట్లు అవి ఉన్నాయండి ఇంటి పక్కన, అవి ముచ్చెట్లు అవి ఉన్నాయి, ఎక్కడ పడిపోతాయని కొంత భయం వేసేసింది. ఈ రోజు అయితే చాలా అంటే చాలా గట్టిగా గాలి అయితే వేసేసిందండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, కిటికీలోకి అయితే వర్షం అనేది ఎలా వచ్చేసిందో కదా చూడండి. అలాగే పక్కనే మొత్తం అరుగంతా వర్షం అన్నమాట. మిషన్ కుట్టుకునే మిషన్ కానించి అన్నీ మొత్తం అయితే తడిసిపోయినాయి. పై దగ్గర కూడా మొత్తం వర్షం. ఇంకా గాలి అన్నది ఎంత గట్టిగా వేసేసిందో చూసారు కదా. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా గట్టిగా వేసేసింది. వర్షం కూడా అలాగ వచ్చేసింది. సడన్గా మేఘం పట్టేసి వచ్చేసిందండి వర్షం. సరే, వర్షం వస్తే చాలా అంటే చాలా ఇబ్బంది ఇంకా మాకు. ఇంకా ఫ్రెండ్స్ చాలా గట్టిగా వచ్చేసింది. సరే, ఇంకా పిల్లల కిందకి వెళ్ళి ఆడుకోవటానికి కూడా ఉండదు. ఇంకా వర్షం వస్తేనే ఇంక ఇంట్లోనే ఉండాలండి వీళ్ళు. ఇంకా బయట ఆడుకోవటానికి ఉండదు, ఎందుకంటే మొత్తం బాడీ ఒకలంతా బాడీ అయిపోద్ది. ఇంకా చాలా అంటే చాలా ఇబ్బంది అన్నమాట. సరే కదా, ఇంకోండి అరుగంత వర్షం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.